ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఉలవపాడు జాతీయ రహదారిపై కందుకూరు సీఐ అన్వర్ బాషా ఆధ్వర్యంలో వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలిపారు. అదేవిధంగా వాహనానికి సంబంధించిన పత్రాలను దగ్గర ఉంచుకోవాలని కోరారు. రోడ్డు భద్రత అతిక్రమించిన వాహనదారులకు భారీ జరిమానాలతో పాటు జైలు శిక్ష విధించబడుతుందని తెలిపారు. ప్రతి ఒక్క వాహనదారుడు తన కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకుని జాగ్రత్తగా ఇంటికి చేరాలన్నారు. హెల్మెట్లు ధరించిన వాహనదారులకు సీఐ అన్వర్ బాషా ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉలవపాడు ఎస్ఐ సుబ్బారావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రోడ్ సేఫ్టీలో భాగంగా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉలవపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కంటిన్యూగా చేస్తానున్నాం. ఎవరైతే టూ వీలర్ మీద ప్రయాణించేటప్పుడు హెల్మెట్ లేకపోవడం అయితేనేం కానీ, లేకపోతే టూ వీలర్స్ అయితేనేం కానీ వాహనాలు నడపడం వల్ల యాక్సిడెంట్లు రోజు రోజు పెరిగిపోతున్నాయి. ఈ విధంగా మనం అనలైజ్ చేసినట్లయితే ఎక్కువ యాక్సిడెంట్లు టూ వీలర్స్ మీద జరుగుతున్నాయి. టూ వీలర్స్ మీద ఎందుకు జరుగుతున్నాయంటే, ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగి కింద పడినప్పుడు మన బాడీలోని వైటల్ పార్ట్కి దెబ్బ తగలడం వల్ల హెడ్ ఇంజరీ చాలా మంది చనిపోతున్నారు. పిలియన్ రైడర్ అంటే వెనుక కూర్చున్న వ్యక్తి ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టాల్సిందే. హెల్మెట్ పెట్టినట్లయితే వారికి 1000 రూపాయల జరిమానా విధించబడుతుంది. గతంలో హెల్మెట్ లేనప్పుడు అంటే 24 మోటార్ వెహికల్ 2019లో మోటార్ వెహికల్ యాక్ట్ అమెండ్మెంట్ కానప్పుడు 100 రూపాయలు ఉండేది. దాని తర్వాత ఇప్పుడు దాన్ని 1000 రూపాయలకు పెంచారు. కారణం ఏంటంటే దీనికోసమే. ఎందుకంటే ఏదైనా జరగరాని జరిగి సడన్ గా చనిపోతే భావించి తప్పనిసరిగా హెల్మెట్ పెట్టాల్సిందే తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రయాణం చేసేటప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క ప్రాణాలను కూడా పరిగణలోకి తీసుకొని జాగ్రత్తగా ఇంటికి చేరుతానని తెలియజేస్తున్నాను. Thank you. చిన్న ఊస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా బాబు దీంట్లో మా చిన్న ప్రయత్నం, అవునా, 100 ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి సహాయం చేసే వృత్తిలో మేము ఉన్నాం కాబట్టి మీలో ఒక్కరికి ఎప్పుడైనా జరిగినప్పుడు హెల్మెట్ పెట్టుకుంటారు పోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సైజ్ పర్సన్ ఏదో జరగదని జరుగుతుంది, అవునా? అటువంటి సందర్భాలు ఒకసారి కదా ఒకసారి గుర్తొస్తుంది. అరే ఉలవపాడు పోలీస్ స్టేషన్ లో ఫలానా రోజు ఇట్లా పెట్టడం వల్ల నాకు సర్వైవల్ చాలు మాకు అది, అవునా, సాటిస్ఫాక్షన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అవునా, 700 రూపాయలు ఉంటుంది, ఎక్కువ ఉండదు. దయచేసి అందరూ వాడండి, అవునా.
ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి చేరే వరకు జాగ్రత్తగా ఉండండి. అవునా? Once again wish you happy journey. Thank you, thank you to all.
Aakruti Villas, Aakruti Villas Venkatagiri ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.